అదినే నెరుగనా అంతలో భ్రమతుగాక మదనజనక నాకు మంచి బుద్ధియవే.
పెద్దల ద్వారా విన్నానండి, ఆధ్యాత్మిక మార్గం నాకు మంచి చేస్తుందని. కానీ ఏం చేస్తాను, తెలిసి తెలిసి వెళ్ళి ఈ విషయాల్లో మనసు లగ్నమైపోతుంది. స్వామి నాకు మంచి బుద్ధి ఇయ్యి అని అన్నమాచార్య స్వామి మన తరఫున మన అజ్ఞానాన్ని ఆయన మీద ఆరోపించుకుని వెంకటేశ్వర స్వామితో వేడుకుంటున్నారు.
ఎంత లోకానుభవము అంతయు వృధా నష్టి.
వీరు బొగ్గుతో నడిచే రైలు ఇంజిన్లు తయారు చేసే స్పెషలిస్ట్ అండి. వారి అనుభవం ఇప్పుడు అవసరం లేదు. అలాగే అనేకం అంతరించిపోయాయి. Gramophone records, cassettes, CDs, typewriters, telegram, fax. ఆ టెక్నాలజీ ఇంకా నో లాంగర్ వ్యాలిడ్.
వింతైన జనులతోడి వినోదము నిష్ఫలము.
స్టాండప్ కమేడియన్స్, వింతైన జనులు, మెజీషియన్స్ ఒకసారి ఆనందం కలుగుతాయి, రెండోసారి వెళ్తే వెగటు పడతాయి, చూసినవే చూస్తేను.
నానా దేశ వార్తలు చింతామూలము.
మన ఇంట్లో ఉండే తుక్కుని ఊడ్చి చెత్తబుట్టలో వేసి మున్సిపల్ బండి వస్తే అందులో వేసి డబ్బులు కట్టి వదిలించుకుంటాం. ఈ న్యూస్ ఛానల్స్కి డబ్బు కడితే వాళ్ళు ఊర్లో ఉండే అలజడి కలిగించే వార్తలన్నిటినీ ఏరుకొచ్చి మన డ్రాయింగ్ రూమ్లో టీవీలో డంప్ చేస్తారు. అది మనం చెవులతో విని మనసులోకి ఎక్కించుకుని మనసులో శాంతిని పోగొట్టుకుంటాం. కొన్ని వార్తలు వింటే ఆ అలజడిని తగ్గించుకోవడానికి వారం పడుతుంది.
ఆనని కృషి వాణిజ్యాలన్నీ తీరని వెట్టి.
ఈరోజు స్టార్టప్ మొదలుపెట్టి రేపు యూనికార్న్ అయిపోవాలి. రాత్రి పగలు వెట్టి చాకరీ చేస్తారు.
పలు చుట్టరికములు బట్టబయల తగుళ్ళు చెలగునాచార్య సేవ జీవన్ముక్తి.
బంధువులు పేరులోనే ఉంది. భగవద్గీత పట్టుకుని చూడండి ఎలాంటి సలహాలు వస్తాయో. అదే ఆచార్యుణ్ణి ఆశ్రయిస్తే మనకి దేవుడి మీద ప్రేమను కలిగించేలాంటి మార్గం చెప్తారు. భగవత్ ప్రేమ కలిగిన వాళ్ళతోటి లైఫ్ చాలా సుఖంగా ఉంటుంది. ఏమి సంసారాలు విచ్ఛిన్నమైపోవు, ఇంకా మధురంగా ఉంటుంది. మిస్కాన్సెప్షన్ వదిలించుకుని భగవత్ మార్గంలోకి వేంచేయండి అని అన్నమాచార్య స్వామి మనకి ఈ కీర్తన ద్వారా తెలియజేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.